సామాజిక న్యాయానికి సమరశీల పోరాటాలు అవసరమని, మానవాదులు ఆగడాలు అంతమొందాలంటే భావజాలాన్ని ముందుకు తీసుకువెళ్లాలని అరుణోదయ వక్తలు పిలుపునిచ్చారు.
స్థానిక అంబేద్కర్ భవన్లో జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. దేశంలో ఆధిపత్య కులాల వారు అధికారంలో ఉంటూ అధిక కులాలుగా తొంభై శాతంపై బహుజనులను అణగదొక్కుతున్నారని, సంపదలోనూ రాజకీయ అధికారంలోనూ సామాజిక హోదాలోనూ అధికారంలో ఉన్న ఆధిపత్య కులాలు వేరే వీరే సర్వం అనుభవిస్తున్నారని విమర్శించారు. భారతదేశంలో నాలుగో వంతు భాగం ఉన్న దళిత సమూహం బహుజనులతో కలిసి సామాజిక న్యాయం కోసం యుద్ధం ప్రకటించాలని అన్నారు. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పీఎంజే బాబు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలోనే దళితులపై ఆధిపత్య కులాలు అత్యంత దారుణంగా దాడులకు తెగబడుతుంటే కనీసం ముఖ్యమంత్రి మాట్లాడకపోవటం చాలా అన్యాయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు మిస్కా కృష్ణయ్య మాట్లాడుతూ కేంద్రంలో మానవాదులు పాలనలో మొత్తం రిజర్వేషన్లు క్రమం క్రమంగా ఎత్తివేయడానికి పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసిందని, దళితులంతా చైతన్యంతో తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి బోనెల అప్పారావు, మాదిగ దండోర జిల్లా నాయకులు లోపింటి నారాయణరావు ప్రసంగించారు. ఈ మహాసభలో పది తీర్మానాలు డి గణేష్ ప్రవేశపెట్టారు. ఢిల్లీలో అన్నదాతలు చేస్తున్న పోరాటానికి మద్దతును, సంఘీభావాన్ని తెలుపుతూ మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. సామాజిక న్యాయ పోరాట సమితి జిల్లా ప్రథమ మహాసభ సందర్భంగా స్థానిక ఎన్జీఓ హోం నుండి అంబేద్కర్ భవన్ వరకు డప్పులతో ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సామాజిక న్యాయ పోరాట సమితి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బెలమాన రమేష్ గణేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో దళితుల పట్ల ఆధిపత్య కులాల దాడులు తెగబడుతుంటే వైకాపా ప్రభుత్వం ఆధిపత్య కులాలకు కొమ్ము కాయటం చాలా హేయమైన చర్య అని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో చిత్రి లక్ష్మణరావు, కెల్లా రమేష్, మాదిగ దండోరా నాయకులు రానా శ్రీను, ప్రసాద్, కళ్యాణి, గొడగల సంక్షేమ సంఘం జిల్లా నాయకులు దీర్ఘాసి హరీష్, కమల, రాంబాబు, మధు, శ్రీను, అసిరయ్య, గోవింద్, రాయుడు తదితరులు పాల్గొన్నారు.
బహుజనులుగా చెప్పుకోవాలంటే ఎనభై శాతం బహుజన సమూహం ఈ భారతదేశంలో ఉంటే రాజ్యాధికారం కానీ, ఆర్థిక ప్రయోజనాలు కానీ, సాంఘిక హోదా కానీ అనేక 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 విషయాల్లో ఆధిపత్యంలో ఉన్న ఒక పది శాతం మంది మాత్రమే కైవసం చేసుకోవటం అనేది ఈరోజు మనం గుర్తించింది కాదు. అంబేద్కర్ రాజ్యాంగ రచన చేసిన నాటికి గుర్తించారు. నేను మీకు అందరికీ సమానంగా ఓటు హక్కు మాత్రమే ఇవ్వగలుగుతున్నాను ఈ రచన ద్వారా. ఇది రాజ్యాంగం చేస్తే ఏదో అయిపోతుంది అనుకుంటే భ్రమ, భ్రమల ఊబిలో కూరుకుపోలేదైనా స్పష్టమైన సంకేతం ఇచ్చాడు. నేను నా జనానికి నేను నా ప్రజలకి నన్ను ఎవరు మెప్పు కోసమో నేను ఇక్కడ రాజ్యాంగ రచన చేయట్లేదు. వాళ్ళు నన్ను గుర్తించడం కాదు, నా సమూహాన్ని కైవసం చేసుకోవడానికి, నమ్మబలకడానికి నన్ను ఎంచుకున్నారు. కానీ నేను మీ పక్షపాతిని. అందుకే చెప్తున్నాను, మీ అందరికీ ఓటు హక్కు సమానమైన ఓటు హక్కు అనే విధానం అప్పుడు ఏ కొద్ది మందికో ఉండేది, దానికి ఒక హోదా ఉండేది. ఆ హక్కుని అందరికీ ఓటు అనేది అందరికీ సమానమైన స్థాయిని రచన ద్వారా ఇచ్చాను. కానీ మనం సాధించుకోవాల్సిన విషయం సామాజిక న్యాయం పోరాటం ద్వారా మాత్రమే.
ఈరోజు దళిత డప్పు కళాకారుడు రాష్ట్రంలో ఉన్నారు అన్నటువంటి ఒక ఐడెంటిటీని తీసుకురావడంలో సామాజిక న్యాయ పోరాట సమితి అంతేకాదు, మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో దళితుల మీద విపరీతమైన దాడులు జరుగుతాయి. దాడులకి ముగింపు లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు, పద్దెనిమిది నెలల కాలంలో యాభై నాలుగు రకాల వివక్ష లోపాలు ఏవైతే ఉన్నాయో ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దళితులకు చూపించింది. శిరోభూషణ చేశారు, మహిళలు అత్యాచారాలు చేశారు. ఆధిపత్య కులాలు అనుకున్నటువంటి కులాలన్నీ దళితుల మీద విపరీతంగా దాడులకు తెగబడుతుంటే ప్రభుత్వం నిశ్చేష్టమైపోయి నిమ్మకు నీరెత్తినట్టు చాలా అన్యాయంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగానే దళితులపై దాడుల నేపథ్యంలో అందరినీ అరెస్టు చేయాలని చెప్పి ఈ జిల్లాలో ఒక సదస్సు పెట్టుకుంటే ఈ సదస్సుకి జిల్లా ఎస్పీ అనుమతి ఇవ్వలేదు. వంద మందిని పోలీసులు పోరాటారు. మనం ఏం పోరాడమా, మనం ఏం మర్చిపోతున్నా? ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పుని ఎత్తి చూపి దళితులకు న్యాయం జరిగేటట్టు మనం ముందుకు పోతూ ఉన్నాం. కానీ